ఉద్యోగ నియామకం అంటే చేసిన కష్టానికి ప్రతిఫలం చెల్లించడం. ఇటీవల కాలం వరకు అదే, కానీ ఇప్పుడు లెక్క మారింది. మోసం చేయించడానికి కూడా ఉద్యోగాల నియామకం అనే పెడధోరణి వచ్చి చేరింది. ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో సైబర్ నేరాలు చేయించేందుకు ఉద్యోగులను నియమించుకునే ముఠాల ఆగడాలు మరింత పెరుగుతున్నాయి. ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగాలు అంటూ నమ్మిస్తూ నియామకాలు చేపట్టడం, వారితో సైబర్ నేరాలు చేయించడం, కాదు కూడదు అంటే చిత్రహింసలకు గురి చేయటం, ఇలాంటి కేసులు తరచూ వెలుగు చూడటం ఆందోళన కలిగిస్తోంది. తాజాగా ఈ తరహా మోసాలకు పాల్పడుతున్న ఓ నేరగాడిని అరెస్టు చేసిన నిజామాబాద్ పోలీసులు సైబర్ నేరాల్లో తొలిసారి పీడీ యాక్టు కింద కేసు నమోదు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. ఇటీవల కూడా ఈ మోసాలు అనేకం వెలుగు చూశాయి. మరి ఎందుకు ఈ పరిస్థితి? ఎంత అవగాహన కల్పిస్తున్నా వీటికి ఎందుకు అడ్డుకట్టపడటం లేదు? ప్రపంచం గతిని మార్చేసిన అతిపెద్ద విప్లవం స్మార్ట్ ఫోన్. ఒక్క క్లిక్తో సకల సేవలను అందిస్తూ మనుషుల జీవితాలను సులభతరం చేసింది అరచేతిలో ఇమిడే ఈ పరికరం. అయితే అదే సమయంలో లెక్కకు మిక్కిలి మోసాలకు కూడా కేంద్ర బిందువుగా మారింది. గతంలో ఎప్పుడూ వినని సైబర్ నేరాలు అనే పదం తెర మీదకు వచ్చేలా చేసింది. అలాంటి నేరాల్లోనూ కొత్త కొత్త తరహావి చోటు చేసుకుంటూ బెంబేలెత్తిస్తున్నాయి. ఇందుకోసం ప్రత్యేకంగా ముఠాలు ఏర్పడటం మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. అలాంటివి ప్రత్యేకంగా ఉద్యోగులను కూడా నియమించుకుంటున్నాయి. వివిధ దేశాల్లో తిష్టవేసి ఈ ఉద్యోగులతో సైబర్ నేరాలు చేయిస్తున్నాయి ఈ ముఠాలు. విదేశాల్లో ఉద్యోగం అనే ఆశ చూపి వీరి చేత అక్కడి నుంచి భారత్లో ఇవి బలవంతంగా సైబర్ నేరాలకు పాల్పడేలా చేస్తున్నారు. గత ఏడాదిగా ఈ కొత్త తరహా మోసాలు బయటపడుతూ ఉండగా తాజాగా మరొకటి వెలుగు చూసింది. విదేశాల్లో ఉద్యోగాల పేరుతో నిరుద్యోగ యువతకు గాలం వేసి సైబర్ నేరాలు చేయిస్తున్న కేసులో తెలంగాణలోని నిజామాబాద్ పోలీసులు ప్రధాన సూత్రధారి కోలనాటి నాగశివను తాజాగా అరెస్టు చేశారు. అతనిపై పీడీ యాక్ట్ కింద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. సైబర్ నేరాల్లో పీడీ యాక్ట్ కింద కేసు నమోదు కావటం ఇదే తొలిసారి. యువతను విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తానని బుర్డీ కొట్టించి వారిని లావోస్, థాయిలాండ్ వంటి దేశాలకు తీసుకెళ్లి అక్కడ ఇతను సైబర్ నేరాలు చేయించేవాడు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని కొందరు నిరుద్యోగులను విదేశాల్లో అధిక వేతనాలకు కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి అక్కడికి వెళ్లాక నాగశివ పాస్పోర్ట్ లాగేసుకునేవాడని పోలీసులు తెలిపారు.
ఈ మధ్యకాలంలో నిజామాబాద్ జిల్లా నుంచి కానీ ఈ తెలంగాణ ప్రాంతం నుంచి కానీ చాలామంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తాము, డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ఈ మీడియేటర్స్, ఏజెంట్లు మోసం చేసి వాళ్ళని బ్యాంకాక్ ద్వారా లావోస్, కాంబోడియా, ఫిలిప్పీన్స్ తదితర దేశాలకు పంపించి వాళ్ళ ద్వారా ఈ సైబర్ క్రైమ్ నేరాలు చేపిస్తూ ఉన్నారు. ఇక్కడున్న లోకల్ ఏజెంట్ల ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎవరైతే ఈ లావోస్లో ఉండి ఇదంతా కూడా ఆపరేట్ చేస్తున్నారో అనేసి ఒక మెయిన్ ఏజెంట్, అతని పేరు కొలనాటి నాగశివ, అతన్ని పైన పాస్పోర్ట్ డీటెయిల్స్ తీసుకొని ఎల్ఓసి ఇష్యూ చేసి అతన్ని గతంలో ఒక త్రీ మంత్స్ బ్యాక్ అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. అతని పైన ఈ మాదిరిగా నిరుద్యోగుల్ని కంటిన్యూగా మోసం చేస్తున్నారని, భవిష్యత్తులో మోసం చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతో, అతను బయట ఉంటే నిరుద్యోగులకు థ్రెట్ ఉందన్న ఉద్దేశంతో అతన్ని పీడీ యాక్ట్ ద్వారా కూడా నిజామాబాద్ సిపి గారు ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. ఆ ఆర్డర్స్ ప్రకారం అతన్ని అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది.
విదేశాల్లో ఉద్యోగాల పేరుతో తీసుకువెళ్లి అక్కడ సైబర్ నేరాలు చేయించే కేసులు గత ఏడాది ఏడాదిన్నరగా ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. సైబర్ నేరాల్లో ఓవైపు కొత్త కొత్త తరహా మోసాలతో సతమతమవుతుంటే ఇప్పుడు ఉద్యోగాల పేరుతో విదేశాలకు తీసుకువెళ్తున్న కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. గత ఏడాది జులైలో తొలిసారిగా ఈ తరహా మోసం వెలుగులోకి వచ్చింది. కంబోడియా కేంద్రంగా జరుగుతున్న సైబర్ నేరాల్లో క్రిప్టో కరెన్సీ దందా బహిర్గతమైంది. భారత్ నుంచి ఉద్యోగాల పేరుతో యువకులను రప్పించుకున్న నేరస్తులు వారిని క్యాంపుల్లో బలవంతంగా ఉంచి మోసాలు చేయించారు. తెలుగు రాష్ట్రాలు సహా వందలాది మంది యువకులు అక్కడ చాలా కాలం చిక్కుకుపోయారు. తాము అలాంటి మోసాలకు పాల్పడలేమని భారత్ వెళ్లిపోతామని చెబితే అక్కడి సైబర్ నేరగాళ్లు పాస్పోర్టులు లాక్కొని వారిని చిత్రహింసలకు గురిచేశారు. అయితే ఎలాగోలా తిరిగి చేరుకున్న ఓ జగిత్యాల యువకుడు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు ఫిర్యాదు చేయడంతో అక్కడి దందాలు బహిర్గతమయ్యాయి. ఇంతకాలం వేర్వేరు దేశాల్లో కాల్ సెంటర్లు నిర్వహించి మోసాలకు పాల్పడిన సైబర్ నేరగాళ్లు అక్కడ పోలీసు నిఘా పెరగటంతో తమ దేశాన్నే కేంద్రంగా చేసుకుంటున్నారు. అక్కడే కాల్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నారు. ఇందుకు వివిధ దేశాల్లో తమ ఏజెంట్లను నియమించుకుంటున్నారు. వారి సహాయంతో విదేశాల్లో ఉద్యోగాల వేటలో ఉన్న యువకులపై వల విసురుతున్నారు. యువతను వారి వారి దేశాలకు రప్పించుకుంటూ తాము ఏర్పాటు చేసిన కాల్ సెంటర్లలో నియమించుకొని సైబర్ నేరాలు చేయిస్తున్నారు. మోసం ఎలా చేయాలో శిక్షణ కూడా ఇస్తున్నారు. తర్వాత వారి వారి ప్రాంతాలకు వారి భాషలోనే ఫోన్ చేయిస్తూ అమాయకులను బురిడీ కొట్టిస్తున్నారు. కోట్లలో దోచుకుంటున్నారు. కంబోడియా మాత్రమే కాదు, మయన్మార్ కూడా ఇలాంటి సైబర్ నేరాలకు కేంద్రంగా మారింది. తెలుగు రాష్ట్రాలకు చెందిన చాలా మంది యువకులను తెలంగాణకు చెందిన ఓ వ్యక్తి కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగానికి నెలకు లక్ష రూపాయల జీతం అంటూ నమ్మించి థాయిలాండ్ మీదుగా మయన్మార్ తీసుకువెళ్లాడు. అక్కడ వారి ద్వారా తెలుగు ప్రజలపై సైబర్ వల విసురుతున్న ఉదంతం ఇటీవల బయటకు వచ్చింది.
ఈ రోజున యువత విదేశాలు వెళ్ళాలనే మోజుతోటి, ఏదో ఎంప్లాయ్మెంట్ వస్తుందనే ఆతృతతోటి, తొందరగా ఎక్కువ సంపాదించాలనే ఆతృతతోటి బాగా చదువుకున్న విద్యార్థులు కూడా విదేశీ మోజులో పడి ఈ సైబర్ నేరగాళ్ల వల్ల చిక్కుకుపోతున్నారు. ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్ కావాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
P O E, product and immigrants P O E అనేది ఒకటి ఉంటుంది, భారత విదేశీ వ్యవహారాల శాఖ. అదే పాస్పోర్ట్స్ మనకి ఎలాగ జారీ చేస్తారో అలాగే పీఓఈలు ఇమిగ్రేషన్ కోసం ఉంటుంది. ఇమిగ్రేషన్ కోసం తెలుసుకున్న వాళ్ళు ఏ కంపెనీలోనైనా సరే ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలంటే ఎవరైనా ఆ సంస్థ వెబ్సైట్ ఉంది క్లియర్. ఇప్పుడు పూర్వకాలంలో మోసాలు జరిగినాయి అంటే అనుకోవచ్చు, ఇప్పుడు చాలా ఈజీ. ఒక కంపెనీ ఎక్స్ అనే కంపెనీ మీకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందంటే ఆ ఎక్స్ కంపెనీ గురించి మనం వెబ్సైట్లో కనుక చూసుకుంటే, లేదంటే విదేశీ వ్యవహారాలు ఒక గంట కేటాయించి సింపుల్గా ఆ వెబ్సైట్లో చూస్తే ఆ వెబ్సైట్ ఫేక్ సంస్థ లేకపోతే మంచి సంస్థ, నిజాయితీ ఉందా అనేది అన్నీ ఫేక్ అని కాదు, మోస్ట్ ఆఫ్ the people మోసం చేసేవాళ్ళు చాలా ఈజీగా నమ్మించేసి వీళ్ళని వాళ్ళలో చిక్కుకునేటట్టు చేస్తారు.
మయన్మార్ నుంచి సైబర్ మోసాలకు పాల్పడే నేరగాళ్లు తెలుగువారికి ఫోన్ చేయించి ఏఐ యాప్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ తదితర వాటి ద్వారా లింకులు పంపిస్తారు. పొరపాటున ఆ లింకులను క్లిక్ చేస్తే ఖాతాలోని డబ్బులన్నీ డ్రా అయిపోతాయి. అలాగే మహిళల గొంతుతో ఫోన్ చేసి మాట్లాడతారు, సందేశాలు పంపుతారు. అవి నిజం అనుకుంటే నిలువునా మోసపోయినట్లే. అయితే కడపకు చెందిన ఓ యువకుడు ఇలాంటి పని తాను చేయలేనని చెబితే చిత్రహింసలకు గురిచేశారు. ఏడు లక్షల రూపాయలు చెల్లిస్తే పంపిస్తామని సైబర్ నేరగాళ్లు తెలిపారు. దీంతో ఆయన తల్లిదండ్రులకు ఫోన్ చేసి డబ్బు తెప్పించుకున్నారు. ఆ తర్వాతే ఆ యువకుణ్ణి విడిచిపెట్టారు. ఇలాంటి వారు మయన్మార్లో ఎంతమంది ఉన్నారో తెలియడం లేదు. ఇక విదేశాల్లోని సైబర్ నేరగాళ్లు తమ వద్ద పనిచేసే వారిని విడిచిపెట్టాలంటే రకరకాల షరతులు విధిస్తున్నారు. నేరగాళ్ల నిజ స్వరూపం తెలుసుకున్న కొందరు ఉద్యోగులు స్వదేశానికి వెళ్తామని అంటే సర్టిఫికెట్లు లాగేసుకుంటున్నారు. స్వదేశానికి ఒకరు వెళ్లాలని అనుకుంటే అక్కడి నుంచి పది మంది తెలిసిన వారిని తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. కొందరు తెలిసిన వారికి ఫోన్ చేసి రప్పిస్తే మరికొందరు తాము మోసపోయి మరొకరిని అలా మోసం చేయలేమని విధిలేక అక్కడే చిక్కుకుపోతున్నారు. ఒకప్పుడు విదేశాల్లో ఉద్యోగ మోసాలు అంటే గల్ఫ్ దేశాల పేరు మాత్రమే వినిపించేది. ఇప్పుడు డేటా ఎంట్రీ ఆపరేటర్లు, సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో మయన్మార్, కంబోడియా సైబర్ మోసగాళ్ల ముఠాలకు అమ్మేస్తున్న ఉదంతాలు ఎక్కువగా బయటకు వస్తున్నాయి. సాధారణంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ వంటి పెద్ద ఉద్యోగాలైతే ఆయా కంపెనీల నియమించుకుంటాయి. వచ్చిన చిక్కల్లా ఇళ్లు, దుకాణాలు, వ్యవసాయ క్షేత్రాల్లో పని మొదలు తాపీ పని, ప్లంబర్, ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ వంటి చిన్న ఉద్యోగాల విషయంలోనే. ఈ ఉద్యోగాలకు చదువుతో పెద్దగా పని ఉండదు. అలాంటి వారు మోసాల బారిన పడకుండా ఇమిగ్రేషన్ చెక్ రిక్వైర్డ్ అనే ముద్ర వేస్తారు. ఇంటర్ కంటే తక్కువ చదువు ఉన్నవారికి అలా చేస్తారు. అంటే వారికి విదేశాలు, అక్కడి ఉద్యోగాలపై పెద్దగా అవగాహన లేదని చెప్పడమే. ఇలాంటి వారి గురించి ఆయా దేశాల్లోని ఇమిగ్రేషన్ సిబ్బంది వివరాలు సేకరిస్తారు. ఉద్యోగం ఏ సంస్థలో వచ్చింది, అలాంటి సంస్థ ఉందా అని ఆరా తీస్తారు. అయితే ఎన్ని తనిఖీలు చేసినా మోసాలకు మాత్రం అడ్డుకట్ట పడటం లేదు.
మోసం ఏదైనా అంతా చెప్పే మొట్టమొదటి మాట స్వీయ అప్రమత్తత. అందువల్ల విదేశాల్లో ఉద్యోగం అనగానే ఎగిరి గంతేయకుండా అన్ని వివరాలు ఆరా తీయాలి. ఉద్యోగం ఇప్పిస్తామన్న ఏజెన్సీకి ఉన్న అనుమతులు వంటి వాటిని సమగ్రంగా పరిశీలించాలి. ఇవన్నీ విదేశీ వ్యవహారాల శాఖ నిర్వహిస్తున్న ఈ ఇమిగ్రెంట్స్ పోర్టల్లో ఉంటాయి. విదేశాల్లో ఏదైనా సమస్య వస్తే ఎవరికి ఫిర్యాదు చేయాలో ముందే తెలుసుకోవాలి. విదేశాల్లో తమకు ఉద్యోగం ఇస్తున్న సంస్థ వివరాలు, ఫోన్ నెంబర్ను కుటుంబ సభ్యులకు ఇచ్చి వెళ్లాలి. విజిట్ వీసా మీద తీసుకువెళ్లి అక్కడ ఉద్యోగం ఇస్తామంటే నమ్మరాదు. తరచూ మోసాల బారిన పాల్పడుతున్న వారి ఉదంతాలను చూసైనా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మోసగాళ్ల బారిన పడే ప్రమాదం తప్పుతుంది.